హాయ్ హలో అండి, ఇదైతే నా full day routine vlog అనమాట. ఎర్లీ మార్నింగ్ దోశలు వేసాను, చట్నీ చేసుకుని తినేసా. ఇంకా అయితే ఇది మొన్న షార్ట్స్లో మీ అందరితో ఆల్రెడీ అప్లోడ్ చే చేసినప్పుడు చెప్పానండి. నేనైతే టాప్స్ కొనుక్కున్నా అనమాట. Three colour tops, each one one fifty rupees పడిందండి. ఈచ్ కలర్ మీరే చూసేయండి, ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ కలరేనండి. కొంచెం వైట్కి దగ్గరలో వస్తే ఒకటి మాత్రం బ్లూ అనమాట, డిఫరెంట్గా ఆపోజిట్ కలర్. ఒక each top one fifty rupees పడిందండి నాకైతే కాస్ట్. ఇంకోటి ఏంటంటే ఈ మూడింటిని క్రాస్ చేసి నేను ఒక నైట్ డ్రెస్ కొనుక్కున్నాను. ఆ నైట్ డ్రెస్ కాస్ట్ అయితే పడిందండి, ఇది ఎంత అంటే ఫైవ్ ఫిఫ్టీ పడిందనమాట దీని కాస్ట్. ఫైవ్ ఫిఫ్టీ పెట్టి కొనుక్కున్నాను. ఓకే నైట్ డ్రెస్ కావాలి కదా అని చెప్పేసి. ఇంకా ఇవైతే మా వారు ఇంకా జీన్స్ కాదు ఇలా కాదు అని చెప్పేసి కాటన్ జీన్ అయితే కాటన్ ఫార్మల్స్ తీసుకున్నారు. సారీ కాటన్ కాదు, ఈ టూ కలర్స్ అయితే అండి, రెండు దగ్గర కలర్సే బట్ డార్క్ లైట్ అంతే, రెండు మాత్రకి గ్రీనే, లైట్ గ్రీన్ డార్క్ గ్రీన్. మా వారిదైతే ట్వెల్వ్ హండ్రెడ్ అయింది. ఇంకా ఫైనల్గా మా బాబుకైతే ఈ త్రీ పెయిర్స్ తీసుకున్నామండి. ఊరికే రెగ్యులర్గా ఎప్పుడు వేసే కొంచెం మాసినట్టు అయిపోయింది, చిన్నపిల్లలు ఎన్ని బట్టలన్నా మాసిపోతూనే ఉంటాయి కదా. మూడు మూడు డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ మోడల్స్ తీసుకున్నాం అనమాట. ఈచ్ వన్ సెట్ అయితే హండ్రెడ్ రూపీస్ పడిందండి. బట్ మా బాబుది నాదే కొంచెం బడ్జెట్ తక్కువ అండి మా వారితో కంపేర్ చేస్తే. సో ఇంకా ఇదైతే మా వాడైతే వాటర్ చూస్తే తెగ ఆడతాడండి. వాటర్లో ఇలా కూర్చోపెడితే చాలు ఇలా ఆడేస్తూ ఉంటాడనమాట. ఇంకొక విషయం ఏంటంటే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు సిక్స్ మంత్స్ అబోవ్ పిల్లలు ఎవరైతే కొంచెం మోషన్ అది అవ్వక చాలా ఇబ్బందిగా పెట్ట పట్టేసినట్టు అలా ఉంటుందో పిల్లలది, అప్పుడు ఏం చేయాలంటే కొంచెం గోరువెచ్చని వాటర్ బ్యాగ్స్ ఉంటాయి కదండి, హాట్ బ్యాగ్స్, దానిలో గోరువెచ్చని వ్యా వాటర్ వేసి దానిలో వాళ్ళ పొట్ట మీద అది పెడుతూ ఒత్తుతూ ఉంటే వాళ్ళకైతే మోషన్ అయితే ఫ్రీగా అవుతుందండి పిల్లలకి. లేదు అన్న ఇలా కొంచెం సేపు వాటర్లో వదిలినా కూడా పిల్లలు నర్వస్గా ఫీల్ అవ్వట్లేదు అని తెలిస్తే వాళ్ళు పొట్టది కూడా ఫ్రీ అవుద్ది అనమాట. ఎంతోసేపు కాదండి, మేమైతే వన్ టూ మినిట్స్ కూర్చోపెడతాం అంతే అండి జస్ట్. అది కూడా వామ్ వాటర్, లైట్గా వామ్ వాటర్, అంత మరీ ఇదేంటి. సో ఇంకా ఇక్కడ ఈ రోజు ఆ రోజు అయితే నేనైతే లంచ్లోకి బెండకాయ ఫ్రై చేశాను అనమాట. బెండకాయ ఫ్రై ఇలా పల్లీలు వేస్తే మా వారికి అయితే ఇష్టం అండి, అందుకోసం వేసాను అనమాట. ఇంకా చారు అయితే ఇదిగో చూడండి, చారు అయితే పొగలొస్తుంది, అప్పుడే దించానండి. టమాటోస్ అయితే తీసుకోలేదులే, కాస్ట్ బాగా ఎక్కువ ఉన్నాయని ఓన్లీ చింతపండుతో పెట్టానండి చారు అయితే. ఇంకా అల్లం వెల్లి పేస్ట్ అయితే ఆ రోజు తీసి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఆ ముందు రోజు మార్కెట్ అప్పుడు తీసుకున్నాను అనమాట. అది కూడా నేను ఎప్పుడు స్టోర్ చేసినా కూడా ఇలాగా ప్లాస్టిక్ వాటిల్లో కానీ వీటిలో కానీ గాజు వాటిల్లో కానీ వేసి స్టోర్ చేస్తామండి.
ఇంకా ఈ మామిడి పళ్ళు అయితే చిన్న రసాలు తీసుకున్నానని షేర్ చేశానండి. చిన్న రసాలు అయితే ఎలా ఉంటాయో అని చాలా కంగారు పడ్డాను. మార్కెట్కి వెళ్ళినప్పుడు ఫార్టీ రూపీస్ పెట్టి తీసుకున్నానండి. ఇవైతే ఎలా ఉంటాయా అని అనుకుంటే బట్ బాగున్నాయండి, చాలా తీగా ఉన్నాయి. నేనైతే హ్యాపీ అనమాట. ఇంకా ఈవినింగ్ అయ్యేటప్పటికి ఏం చేశానంటే ఇంకా టిఫిన్ చేసి అయితే అలాగ కంప్లీట్ చేశానండి. టిఫిన్ చేసేసి ఉన్నా అనమాట, రెడీగా పెట్టి ఉంచాను అంతే. ఆ తర్వాత అయితే మా వారు మార్కెట్కి వెళ్ళాలి కదా అన్నారు. ప్రీవియస్గా వెళ్ళింది ఒక మార్కెట్ అయితే సండే మార్కెట్ అయితే ఇది ట్యూస్డే మార్కెట్, మా పక్క స్ట్రీట్లోనే జరుగుద్ది. ఎందుకు వెళ్ళాను అని అంటే టమాటోస్ తీసుకోవడానికి అక్కడ ఏకంగా ఎయిటీ రూపీస్ చెప్పాడండి. సో సరే కదా అని సిక్స్టీ చెప్పారు, సరే కదా అని చెప్పేసి ఈ మార్కెట్కి వస్తే ఎయిటీ హండ్రెడ్ అన్నారు. ఇంక మొత్తానికి మొదటికే మోసం రా బాబోయ్ అని అనుకుని ఇంకా అసలు ఈ వీక్ టమాటోస్ స్కిప్ చేసేద్దామని డిసైడ్ అయిపోయి ఇంకా అవే తీసుకోలేదండి టోటల్గా అయితే నేనైతే. ఇంకా ఇక్కడైతే ఏం కూరగాయలు తీసుకున్నదా ఏంటా అన్నది కూడా మీతో షేర్ చేస్తాను. ముందుసారి వెళ్ళినప్పుడైతే నేను తీసుకోవడానికి అప్పుడు రెయిన్ అండి ఫుల్గా. ముందు సండే జరిగింది మార్కెట్. బట్ ఇంకోటి ఏంటంటే అక్కడ పచ్చిశనగపప్పు అయితే కొనుక్కున్నానండి నేను. అంకుల్ అయితే పొట్లంలో కట్టేసి ఇచ్చాడు ఇలాగా. యాక్చువల్గా డీమార్ట్లో కొంటాను ఎప్పుడూ కూడా ఎక్కువగా. ఇక్కడ సరేలే ఎక్కువ కాదు మనకు ఇప్పుడు తక్కువే కావాలి కదా అని ఇక్కడ కొన్న ఆ కూరగాయలు అయితే నేను కొన్నది ఇవేనండి. ఒకటేమో కొత్తిమీర, ఇంకొకటేమో పుదీనా, మునగాకు, ఇవైతే స్వీట్ కార్న్, బంగాళదుంప, వంకాయలు. ఇంకా ఇక్కడైతే నేను ఏదో వీడియో అప్లోడ్ చేసుకోవడం కోసం మాట్లాడుతూ ఉన్నాను. ఏమని అంటే మా బాబుదైతే వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను చూడండి ఇదేంటి అని చెప్పేసి. మేబీ ఆ వీడియోనే అయ్యి ఉండొచ్చండి. తర్వాత అయితే వీడియోస్ చేసుకున్నాను నైటే, ఆ నైటే వీడియోస్ చేసుకున్నాను. అదిగోండి తర్వాత ఇలా మాట్లాడేసుకుంటూ ఉన్నాను కదా కదా. సో ఇంకా ఇక్కడ చూసినట్టయితే ఏంటండి ఏంటంటే వన్ మినిట్ వీడియో కోసం అండి. అప్ప ఎంత కష్టమవుతుందండి నిజం చెప్పాలంటే. నా ఫుల్ డే రొటీన్ని వన్ మినిట్ వీడియోలో సెట్ చేసి పెట్టడం అది నిజంగానే చాలా పెద్ద టాస్క్ అవుతుందండి నాకు. ఎందుకనంటే నేను ఫుల్ వ్లాగ్ చేద్దామని తీసుకుంటున్నాను, బట్ ఈలోపు సరేలే షార్ట్లో అప్లోడ్ చేద్దామని నా minivlog అయితే ఫుల్ డే రొటీన్ని షేర్ చేస్తున్నానండి. చాలామంది చూస్తున్నారు, దానికైతే thanks అండి. ఇదేంటి నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు అలా ఇంట్రెస్ట్ చూపిస్తారు అని చెప్పేసి, బట్ మీరు చూపించేసరికి నాకు ఇంకా ఇంట్రెస్ట్గా ఉండి అప్లోడ్ చేయాలనిపిస్తుంది. అదే అండి మీకు చెప్తున్నాను, ఆ మొత్తం వన్ మినిట్లో చూపించడం నాకు చాలా పెద్ద టాస్క్ అయిపోతుందండి నిజం చెప్పాలంటే. ఇందాక వచ్చింది వన్ మినిట్ వీడియో అండి. ఆ వన్ మినిట్కి టక్క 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 ఫాస్ట్గా ఒక ఫ్లోలో మాట్లాడుకుంటూ మీకు టక్ టక్ మని చూపించేయడం, అలా తీసేయడం అండి. అలా అయిపోతుందన్నమాట నా పరిస్థితి. వెజిటేబుల్స్ అయితే ఇవి పర్చేస్ చేశానని చెప్పాను కదా మీకు.
సో ఆ రోజు కూడా కొంచెం వర్షంగా ఉండడం మీద కొంచెం కాస్ట్ తక్కువకే ఇచ్చాడండి. అంత కాస్ట్ అయితే ఎక్కువేం పెంచేయలేదు. నేనైతే ఇది మళ్ళీ ఇంకొక షార్ట్ ఏదో అప్లోడ్ చేయడానికి అవ్వుంటుందండి. ఈ మధ్య అదే పనిలో ఉంటున్నాను నేను. సో వీడియో అయితే హోప్ మీకు ఈ వ్లాగ్ అయితే నచ్చుతుందనే అనుకుంటున్నానండి నేను. నచ్చితే ఒక చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే ఇచ్చేయండి. రోజు అడుగుతూనే ఉంటున్నాను, ఏమో ఇస్తున్నారా లేదా, తీసుకుంటున్నారా లేదా అన్నది నాకే తెలియాలి. నేను ఇంకా అయితే ఈ వ్లాగ్ మీకు ఎలా ఉంటుంది అన్నదంటే దీనికన్నా మినీ వ్లాగ్లోనే బాగా పెట్టి ఉంటాను నేను ఆ రోజు జరిగింది మొత్తం కూడాను. సో అలా అనుకుంటున్నానండి నేనైతే. మీకైతే ఏమోలైనా నచ్చినట్టు అనిపించేస్తే లైక్ అయితే ఇచ్చేయండి తప్పకుండా. నా లెవెల్ బెస్ట్ అయితే నేను ట్రై చేశాను. ఆ minivlog మాట్లాడేసి దీనిలో ఏం మాట్లాడాలన్నది అర్థం కావట్లేదో ఏమో నాకు అర్థం కాలేదు. ఫుల్ డే వ్లాగ్లో అయితే మొత్తం అయితే తీసాను. అప్కమింగ్ వీడియోస్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా చేయాలని నేను అనుకుంటున్నాను. So thank you very much అండి, మీరందరూ నన్ను సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తూ ఉన్నందుకైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంకొకసారి thank you.